శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఈరోజు ఈ వీడియో మనం రాబోయే చంద్రగ్రహణం, దాని సమయాలు, పాటించవలసిన నియమాలు గురించి తెలుసుకుందాం. ది ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద శుద్ధ పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు మొదలైన ఈ చంద్రగ్రహణము రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషములకు సంపూర్ణమవుతోంది. అంటే సుమారుగా మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు ఈ గ్రహణం పూర్తి స్థాయి చంద్రగ్రహణంగా మనకు కనపడుతోంది. ఈ గ్రహణ సమయానికి సంబంధించి గర్భవతులు సాయంత్రము ఏడు గంటల పిదప ఎటువంటి ఆహారమును తీసుకొనకుండా విష్ణు సహస్రనామం లేదా చంద్రునికి సంబంధించిన ఏదేని మంత్రజపం చేసుకొనుచు ప్రశాంతమైన మనసుతో పడుకునేవాళ్ళు. రాత్రి రెండు గంటల పిదప మాత్రమే వాష్రూముకు వెళ్ళవాలి. అంటే సుమారుగా ఐదున్నర గంటల కాలము చాలా జాగ్రత్తగా ఉండి తీరవాలి. ఏమీ తీసుకోవటం కూడా అంటే ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ ఆహారంగా తీసుకోవటం అనేది కూడా ఈ సమయంలో నిషేధించబడింది, ముఖ్యంగా గర్భవతులైన వారికి. అందుకని గర్భవతులు చాలా జాగ్రత్తగా ఉండి చంద్రుడికి సంబంధించిన శ్లోకములను చదువుకోవటం కానీ, లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం కానీ, లేదా స్క్రీన్పై ఇచ్చే మంత్రాన్ని జపించడం కానీ చేయటం వలన చంద్రగ్రహణ దోష శాంతి జరిగి మీకు చక్కని శిశు జననము కాగలదు. సమయం మరొకసారి చెప్పడం జరుగుతోంది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు సుమారుగా మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల సమయం ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణాన్ని, ఈ సమయాన్ని గర్భవతులు తూచా తప్పక పాటించి చక్కని శిశు జననమునకు మీరు ఆనందంగా పొందేందుకు సిద్ధపడండి. అసలు ఈ గ్రహణం అక్టోబరు రెండు వేల ఇరవై మూడులో వచ్చిన చంద్రగ్రహణం పిమ్మట, అంటే ఇరవై రెండు నెలల తర్వాత మనకి ఈ చంద్రగ్రహణం వస్తుంది. ఇరవై రెండు నెలల క్రితం వచ్చినది కూడా పాక్షిక చంద్రగ్రహణమే, పూర్తి స్థాయి చంద్రగ్రహణం ఇది. చాలా శక్తివంతమైన గ్రహణం ఇది. ఆలయాలన్నీ కూడా మూతపడతాయి గ్రహణం సందర్భంగా. ఎలాగైనా రాత్రి సమయం కాబట్టి ఆలయాలు మూసే ఉంచుతారు. కానీ ఒకే ఒక్క ఆలయం దేశం మొత్తం మీద శ్రీకాళహస్తి శ్రీకాళహస్తీశ్వర ఆలయం మాత్రం గ్రహణం సందర్భంగా తెరవబడి ఉంటుంది. అక్కడ కాళహస్తీశ్వరుడు అంటే రాహుకేతువులే. ఆ కారణంగా ఆ ఆలయం గ్రహణ సమయంలో కూడా తెరవబడి ఉంటుంది. ఎవరైనా గ్రహణం వలన ఇబ్బందులు ఉన్నాయి మా రాశికి అనుకున్నట్లయితే ఆ రోజు ఉదయానికి శ్రీకాళహస్తి వెళ్ళి ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగున్నర ఆరు గంటల మధ్యన రాహుకాలం సమీపిస్తుంది. ఆ రాహుకాల సమయంలో రాహుకేతు పూజ నిర్వహించినట్లయితే కూడా కాలసర్పదోష నివారణ ప్లస్ గ్రహణ దోష నివారణ కూడా జరిగి తీరుతుంది. అందులోనూ రాబోయే గ్రహణం రాహుగ్రస్తం, అంటే శతభిష నక్షత్రంలో వస్తోంది ఈ గ్రహణం. అంటే రాహు నక్షత్రం ప్లస్ కుంభరాశి, రాశిలో రాహువు, అంటే రాహుగ్రస్త గ్రస్తాస్తమయ చంద్రగ్రహణం ఇది. అందుకని ఆ రోజు ఉదయానికి కాళహస్తి చేరి పగలంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం నాలుగున్నర ఆరు గంటల మధ్యన ఉండే రాహుకాల సమయంలో స్వామివారికి పూజ చేయించుకుని తర్వాత స్నానాధికాలు ముగించి అప్పుడు అల్పాహారం మాత్రమే తీసుకొనవలె. కారణం, గ్రహణ సమయంలో భోజనాధికాలు ఒంటి గంట కల్లా ముగించుకోవాలి. ఆబ్దీకాదులు కూడా ఒంటి గంటకు ముగించి తీరాలి ఆ రోజున. అలాగే పూజ నిమిత్తం కాళహస్తి దర్శనానికి వెళ్ళిన వ్యక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూజానంతరము కూడా ఒక్క ద్రవము కూడా తీసుకోకుండా ఆ రాత్రి పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు ఉదయము గ్రహణ శుద్ధి స్నానము చేసి పిదప స్వామివారిని మరలా దర్శించుకొని బయలుదేరి రావాలి. ఇది ఆ ఆలయ ప్రత్యేకత. గ్రహణ దోషానికి ఏకైక అద్భుతమైన పరిహారం. ఇవన్నీ కుదరని వారు స్క్రీన్ మీద వస్తున్న మంత్రాన్ని గ్రహణ సమయంలో నిరంతరం జపించుతున్నట్లయితే ఆయా రాశుల వారికి గ్రహణ శాంతి జరిగి చంద్రగ్రహ అనుకూలత కలిగి తీరగలదు. అంటే గ్రహణ శాంతి అంటే ప్రత్యేకం ఏమీ చేయించుకో అక్కర్లేదు. ఏ రాశి వారు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అర్ధరాత్రి సమయంలో కాబట్టి ప్రశాంతంగా టీవీ కానీ మొబైల్ కానీ చూడకుండా పడుకున్నట్లయితే ఎటువంటి గ్రహణ శాంతులు అవసరము లేదు. టీవీలో చూసినా, మొబైల్ ద్వారా చూసినా, లేదా ప్రత్యక్షంగా గ్రహాన్ని చూసినా సరే కొన్ని కొన్ని రాసుల వారు శాంతులు చేయించుకోక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శాంతులు అవసరము లేకుండా అసలు మొబైల్ కానీ టీవీ కానీ ఆన్ చేయకుండా ప్రశాంతమైన మనసుతో పడుకున్నట్లయితే మరుసటి రోజు ఉదయం గ్రహణ శుద్ధి స్నానం చేసేసి మన నిత్య కార్యక్రమాలకి ఉపక్రమించుకోవచ్చు. ఇక ఆ గ్రహణ సమయంలో మనం జపించవలసిన గ్రహణ శాంతి మంత్రము, చంద్రగ్రహణ శాంతి మంత్రము స్క్రీన్ మీద ఇవ్వటం జరుగుతోంది. అది చూసుకోండి జాగ్రత్తగా. ఒకసారి నేను కూడా చదివి మీకు వినిపించడం జరుగుతుంది. ఆ శ్లోక పఠనం చేయటం జరుగుతుంది. యస్య త్వేతాని చత్వారి వానరేంద్ర యదా తవ ధృతిర్దుష్టిమతిర్దాఖ్యం సకర్మసునసీదతి. మరోసారి శ్లోకాన్ని వినిపించడం జరుగుతుంది. యస్య త్వేతాని చత్వారి వానరేంద్ర యదా తవ ధృతిర్దుష్టిమతిర్దాఖ్యం సకర్మసునసీదతి. ఈ శ్లోకాన్ని గ్రహణ ఆద్యంత పర్యంతం సుమారుగా మూడున్నర గంటల పాటు నిరంతరము జపించుతున్న ఎడల చంద్రగ్రహ అనుకూలత కలుగును. చంద్రుడు బలహీనంగా ఉన్న జాతకులకు కూడా చంద్రుడి అనుకూలత జరిగి తీరగలదు. ఈ విషయాల్ని చక్కగా గ్రహించి చంద్రగ్రహణం యొక్క మంచిని పొందగలరని ఆశిస్తూ మరో కొత్త విషయంతో చాలా తొందరలో చాలా అందరికీ ఉపయోగకరమైన ఒక విషయాన్ని మీకు అతి తొందరలో మరో వీడియోలో అందించబోతున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి తెలియపరచండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. జై శ్రీకృష్ణ. స్వస్తి.